నమస్తే viewers, welcome to our vadhicreativethings YouTube channel. First of all మీ అందరికీ చాలా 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 thanks. ఎందుకంటే మన ఛానల్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ను అచీవ్మెంట్ అయింది. దానివల్ల మన ఛానల్లో కొన్ని ఆప్షన్స్ ఎనేబుల్ అయినాయి. ఆ ఆప్షన్స్ ఏంటివి, అవి ఎట్లా వర్క్ అవుతాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. First of all YouTube handle. YouTube handle అని YouTube ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చింది. ఆ YouTube Handle మనకి ఎట్లా వర్క్ అవుతుంది, దానివల్ల ఏంటి ఉపయోగం, YouTube హ్యాండిల్కి తర్వాత యూఆర్ఎల్ ఉంటుంది కదా, యూఆర్ఎల్కి సంబంధం ఏంటిది అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అట్లనే లైవ్ ఆప్షన్ ఎప్పుడు ఎనాబుల్ అవుతుంది, community Tab కూడా ఎప్పుడు ఎనాబుల్ అవుతుంది అనే దాని గురించి ఫుల్ డీటెయిల్స్గా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మళ్ళొకసారి మీ అందరికీ చాలా చాలా thanks. మీరు ఇట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. మనకి YouTube రీసెంట్గా ఒక అప్డేట్ని రోల్అవుట్ చేసింది, అదే handle. టూ వీక్స్ బ్యాక్ మనకు ఈ అప్డేట్ రోల్అవుట్ అయింది. చాలామందికి తొందరగా రాకపోవచ్చు, కొంతమందికి వస్తుంది. చాలామంది ఏమంటారు అంటే జీరో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా మనకి ఇది రోల్అవుట్ అవుతుంది అని చెప్తారు. కాకపోతే నాకు సెవెంటీ ఎయిటీ సబ్స్క్రైబర్ ఉన్నా కూడా రాలేదు. రీసెంట్గా హండ్రెడ్ సబ్స్క్రైబర్ క్రాస్ అయిన తర్వాతనే నాకు ఈ అప్డేట్ రోల్అవుట్ అయింది. ఇక దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ handle అంటే ఏంటంటే, మనకి ఏమైనా సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయి కదా, ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, లేకపోతే ఏదైనా వెబ్సైటు, వీటన్నిటికీ ఒక ప్రత్యేక స్థానం తీసుకురావడం. ఆ ప్రత్యేక స్థానం దేనివల్ల వస్తుంది, ఎట్లా వస్తుంది అని మీకు డౌట్ వస్తుంది కదా. ఆ ప్రత్యేక స్థానం రావడానికి ఒక కారణం ఉంది, దానికి ఒకటి లింక్ కూడా ఉంది, దాన్నే యూఆర్ఎల్ అంటారు. యూఆర్ఎల్ అంటే ఏంటంటే యూనిఫామ్ రీసెర్చ్ లొకేటర్. దీన్ని యూనివర్సల్ రీసెర్చ్ లొకేటర్ అని కూడా అంటారు. దీన్ని తెలుగులో ఏమంటారంటే ఏకరీతి పరిశోధన స్థానం. అంటే ఏంటంటే మనకు ఒక సై ఇప్పటి దగ్గర నేను చెప్పిన వెబ్సైట్లు కానీ సోషల్ మీడియా అకౌంట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటిలో చాలా వరకు ఫేక్ ఉంటాయి, కొన్ని రియల్ ఉంటాయి. వాటికి handle అనేది జత చేస్తే దానికి దాని వెనకపోటు ఎన్ని ఫేక్ ఫేక్ సైట్స్ కానీ ఫేక్ అకౌంట్స్ కానీ ఉన్నా కానీ మనకు యూఆర్ఎల్ అనేది ఉంటుంది. అఫీషియల్గా ఈ handle యాడ్ అయినప్పుడే యూఆర్ఎల్ మనకు వస్తుంది. ఇప్పుడు handle ఉంది కదా, ఆ handle ఏంటంటే ఎట్ the right of అని పెడతారు, అఫీషియల్గా ఉంటుంది. దాన్ని మన ఛానల్కు కానీ లేకపోతే మన సోషల్ మీడియా అకౌంట్స్ కానీ ఒక లింక్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది మనం అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు. ఆ లింక్కి ఈ ఎట్ the rate of అనే handle ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసినప్పుడు అది అఫీషియల్గా ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తా, స్క్రీన్ మీద మనకు స్క్రీన్ షాట్లో ఉంటుంది, అట్లా మీకు కనిపిస్తుంది. దాన్ని అఫీషియల్గా యూఆర్ఎల్ అంటారు. చెప్పిన కదా, యూనిఫామ్ రీసెర్చ్ లొకేటర్ లేదా యూనివర్సల్ రీసెర్చ్ లొకేటర్ అంటారు. ఇది you're URL and handle గురించి. ఇప్పుడు లైవ్ గురించి మాట్లాడదాం. లైవ్ మనకు YouTube లో ఎప్పుడు ఎనాబుల్ అవుతుందంటే ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా YouTube లో లైవ్ ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఈ లైవ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొత్త క్రియేటర్స్ కంటే నాలాంటి వాళ్ళకి చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి. మీకు తొందరగా రీచ్ అయ్యడానికి, మీతో బాగా కమ్యూనిటీ అవ్వడానికి లైవ్ బాగా మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం community Tab గురించి మాట్లాడదాం. స్పెషల్గా మనకు ఈ handle, యూఆర్ఎల్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఈ రెండు ఎనాబుల్ అయినాయంటే ఆటోమేటిక్గా మనకి community Tab enable అవుతుంది. ఇంతకుముందు ఒక one year two year back community tab hundred సబ్స్క్రైబర్లు ఉంటే ఎనాబుల్ కాకపోతుండే. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటేనే మనకి community Tab అనేది ఓపెన్ అవుతుండేది. ఇప్పుడు కొత్త క్రియేటర్స్కి, నాలాంటి వాళ్ళకి చాలా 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 హెల్ప్ఫుల్ ఈ community Tab అనేది. ఈ community Tab అంటే ఏంది కూడా ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ కనిపిస్తుంది చూడండి. ఈ community Tab వల్ల ఆడియన్స్కి, క్రియేటర్కి చాలా తొందరగా బాండింగ్ ఏర్పడుతుంది. మనకు తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం రెగ్యులర్గా YouTube లో ఉండడానికి కూడా ఇది చాలా చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. మీకు అందరికీ తెలుస్తుంది ముందు ముందు, ఎందుకంటే మన ఛానల్ నుంచి వస్తుంది కాబట్టి. సో ఇది community Tab అంటే. ఈ కమ్యూనిటీ ట్యాబ్కి, హ్యాండిల్కి, యూఆర్ఎల్కి చాలా దగ్గర దగ్గర సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనకి handle రావాలంటే కంపల్సరీ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. అది ఉంటేనే మనకి handle అనేది రోల్ అవుట్ అవుతుంది. మనకి handle రోల్ అవుట్ అయితే మనకు అఫీషియల్ యూఆర్ఎల్ మనకు క్రియేట్ అవుతుంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి. ఈ అఫీషియల్ మనకు యూఆర్ఎల్ క్రియేట్ అయినప్పుడు మాత్రమే ఈ community Tab అనేది మనకు ఎనబుల్ అవుతుంది. సో ఫుల్ డీటెయిల్స్గా ఈ వీడియోలో మీకు నేను handle గురించి, యూఆర్ఎల్ గురించి, ప్లస్ లైవ్ ఆప్షన్ గురించి, ఆ తర్వాత community Tab గురించి ఫుల్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పుడు మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. First handle, U R L, live, community tab మన ఛానల్లో ఎట్లా ఎనాబుల్ అయినాయి, అవి ఎట్లా వర్క్ అవుతున్నాయి అనేది ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డ్ ద్వారా నేను చూపిస్తా. ఇక్కడ చూడండి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తా వీడియోలో, మీరు అక్కడ నుంచి చూడొచ్చు.
కనిపిస్తుంది కదా, at the rate of vadhicreativethings అని. ఆ తర్వాత channel U R L at the rate of vadhicreativethings అనేది మన ఛానల్ యూఆర్ఎల్కి యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం community Tab గురించి చూద్దాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, నాకు పొద్దున community Tab enable అయింది. అప్పుడే నేను ఒక పోస్ట్ పెట్టిన హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మీకు అందరికీ thanks చెప్తూ దాన్ని ఇక్కడ మనం వీడియోలో కూడా చూడొచ్చు. నేను స్క్రోల్ చేసి చూపిస్తున్నా మీకు. ఈ community Tab అనేది మనకు మామూలుగా అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఓపెన్ అయ్యేది. ఇప్పుడు మనకు హండ్రెడ్ సబ్స్క్రైబర్ ఉన్నా ఓపెన్ అవుతుంది. తర్వాత మన ఛానల్ అబౌట్ గురించి ఇక్కడ ఉంటుంది చూడొచ్చు. మన డిస్క్రిప్షన్, మనకి ఏవైతే లింక్స్ ఉన్నాయో అవి యాడ్ చేసుకోవచ్చు. మన YouTube లింక్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇది టోటల్గా స్క్రీన్ మీద చూస్తారు కదా.
ఇది వ్యూవర్స్ ఫుల్ డీటెయిల్స్గా మనకి handle అంటే ఏంటి, యూఆర్ఎల్ అంటే ఏంటి, అట్లనే లైవ్ ఎప్పుడు ఎనబుల్ అవుతుంది, community Tab గురించి ఫుల్ డెప్త్గా ఈ వీడియోలో ఉంటుంది. నేను ఇవన్నీ నేను ప్రాక్టికల్గా నేను అనుభవించిన తర్వాతనే ఈ వీడియో చేస్తున్నా. ఏదో YouTube వాళ్ళు అప్డేట్ రోల్అవుట్ చేసినామంటే దాని గురించి నేను చేయట్లేదు. ఇది నేను మొత్తం అనుభవించిన కాబట్టి మీకు ఇందులో నేను ఏమైతే అనుభవించినో దాన్ని క్లియర్ టు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్లనే ఒకసారి దగ్గరికి రండి, మీకు విషయం చెప్తా. జరా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, నాకు మంచి మోటివేట్ ఉంటుంది. లైక్ కూడా కొట్టుర్రి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, ప్రతి ఒక్కరికి కంపల్సరీ రిప్లై ఉంటుంది. Thank you for watching. రేపటి వీడియో కోసం మా ఈ vadhicreativethings మీకు స్వాగతం పలుకుతుంది.